తీర్థయాత్రలు చేశాడు, ఎన్ని చోట్ల జపాలు చేశాడు, ఏదేదో ఎక్కడా ఆయన కోరిక తీరుతుందన్న ఆశ ఆయనకి కలగల. తిరిగి వచ్చేస్తూ ఉంటే ఒక పెద్ద అడవిలో ఒక పురాతన విశాలమైన కాళికాలయం కనపడింది. కాళీ ఆలయంలోకి ప్రవేశించాడు. పెద్ద మంచి భీకరాకారంతో బ్రహ్మాండమైన విగ్రహం, అమ్మ చాలా అద్భుతంగా ఉంది. ఈయన ఏమన్నాడంటే ఆమెను చూసి, అమ్మ సంతానం లేని జీవితం ఎందుకు, నా రాజ్యం ఏదైతే అది అయిపోనుగాక, మెడ తరిగి నన్ను నేను నీకు ఇచ్చేసుకుంటా, ఈ కోరిక తీరని దాంతో నేను మళ్ళీ నగర ప్రవేశం చెయ్యను అని చెప్పి ఒక అమ్మవారికి చేతిలో ఖడ్గాలు చంద్రహాసం ఒకటి పెట్టుంటుంది, ఆమెకు బలి ఇవ్వడానికి ఉండే కదా, ఆ కత్తితోటి మెడ నరుక్కుపోయాడు. దాంతో కాళికాదేవి ప్రత్యక్షమైంది. అంత పని చేయొద్దు, నీకు జగద్విఖ్యాతిని పొందే పిల్లల సంతానం ఉంది నీ జాతకంలో, మరి ఒక మామిడి పండిస్తాను, నీ భార్యకి నీ మంత్రి భార్యకి చెరిసగము ఇవ్వు, మీ ఇద్దరికీ సంతానం కావాలని కోరుకుంటున్నావు కాబట్టి మీ ఇద్దరికీ పిల్లలు పుడతారు, వాళ్లే భవిష్యత్తులో కాశ్మీర్ రాజ్యాన్ని అధిష్ఠిస్తారు కూడా అని చెప్పి మామిడి పండిచ్చింది అమ్మవారు.
హుహు. ఓకే.
ఈయన చాలా సంతోషంతో కాళికాదేవి వరప్రసాదంగా సంతానం కలుగుతుందని మామిడి పండు పుచ్చుకుని వచ్చాడు. తన భార్య అయిన గుణవల్లికి, మంత్రి సుబుద్ధి భార్య అయిన సుమతికి ఆ మామిడి పండులో చెరి సగము ముక్కలు కోయించి ఇచ్చారు. ఆ ఆడవాళ్ళిద్దరూ చెరుకో సగము తిన్నారు. కొంతకాలానికి ఇద్దరు గర్భవతులయ్యారు. కాస్త అటు ఇటుగా మంత్రిగారికి కుమారుడు, రాజుగారికి కుమార్తె జన్మించారు. రాజుగారే పిల్లలకి పేర్లు పెట్టాడు. తన కూతురు పేరు పద్మిని, మంత్రిగారి కొడుకు పేరు శశికుమారుడు.
బావున్నాయి.
చక్కగా పేర్లు పెట్టాడు. పిల్లలిద్దరూ కలిసే పెరిగారు.
హ్మ్.
కలిసి పెరిగారు. ఎంతకాలమో 16, 17, 18 సంవత్సరాలు వచ్చినాయి. 17 ఏళ్ళు వచ్చాక ఈ శశికుమారుడు ఏం చెప్పాడంటే, ఈ పద్మిని వీళ్ళిద్దరూ కలిసే చదువుకునేవాళ్ళు, కలిసే ఆడుకునేవాళ్ళు, కలిసే యుద్ధ విద్యలు నేర్చుకున్నారు. ఒకళ్ళ మీద ఒకళ్ళకి అట్రాక్షన్ కూడా ఉంది వాళ్ళకి. కలిసి పెరిగిన పిల్లల్లో ఇలాంటి భావాలు మనం చూడం, కానీ వీళ్ళ మధ్య అలాంటి భావాలు ఉన్నాయి.
అవునవును. హ్మ్.
అయితే ఇతను ఏం చెప్పాడంటే, నాకు దేశాటం చేయాలనుంది, లేక లేక కలగటం వల్ల మీ నాన్న ఒప్పుకోడు, మా నాన్న ఒప్పుకోడు, నేను ఎవరికీ చెప్పకుండా దేశాటం చేయడానికి వెళ్ళిపోదలుచుకున్నా అనేసరికల్ ఈ పిల్లేమంది పద్మిని, అది కాదు నేను కూడా వస్తా, ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం, దేశాన్ని చూసొద్దాం.
ఓహ్!